బృందావనంలో సాయంత్రం వేళ ఒక పెద్ద చెట్టు కింద కొందరు గోపికలు కూర్చుని ఉన్నారు. రాధ మరియు కృష్ణుడు కలిసి నవ్వుతూ నడుస్తుంటే ఒక గోపిక చూసి ఇలా అంటుంది, కృష్ణుని పక్కన రాధ ఉంటే మనల్ని ఎందుకు పట్టించుకోడు? గోపికలు కృష్ణుని దగ్గరకు వెళ్లి అడుగుతారు, ప్రభూ, మేము నీకు భక్తులమే, అయితే ఎందుకు రాధ మాత్రమే నీకు ప్రత్యేకమైనది? కృష్ణుడు వారిని చూసి ఒక చిరునవ్వు నవ్వి వారికి ఇలా సమాధానం చెప్పాడు, రాధా ప్రేమ అనేది దృష్టిని ఆకర్షించడానికి కాదు, అది నిస్వార్థమైన ప్రేమ. అయితే మీరు అర్థం చేసుకోవాలంటే మనం ఒక చిన్న ఆట ఆడుదాం. కృష్ణుడు ప్రతి గోపికకు ఒక నీటితో నిండిన కుండను ఇచ్చి ఇలా అన్నాడు, ఈ కుండలోని నీరు ఒక చుక్క కూడా కింద పడకుండా నా నామాన్ని జపిస్తూ ఈ అడవి మొత్తం ఒక చుట్టూ చుట్టి రమ్మన్నాడు. గంటలు గడిచిపోయాయి. గోపికలు పూర్తిగా తమ కుండలపై దృష్టి పెట్టారు. వాళ్లు తిరిగి వచ్చినప్పుడు కృష్ణుడు అడిగాడు, ఎన్నిసార్లు నా నామాన్ని జపించారు? వాళ్లు మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే వాళ్లు కుండలోని నీరు కింద పడకూడదని జాగ్రత్తగా నడిచారు. ఆ ధ్యాసలో వాళ్లు నామాన్ని జపించలేకపోయారు. తర్వాత రాధ వచ్చింది. తలపై కుండని పెట్టుకుని కళ్ళు మూసుకుని ప్రతి అడుగుకు ముందు కృష్ణుడి నామాన్ని జపిస్తూ నడిచింది. ఆమె కుండలో నీళ్లు కొద్దిగా ఒలికినప్పటికీ ఆమె మనసు ఒక్క క్షణం కూడా కృష్ణుడిని మరవలేదు. కృష్ణుడు ఇలా అన్నాడు, ప్రేమ అంటే బలంగా పట్టుకోవడం కాదు, ప్రేమ అంటే తమ మనసును పూర్తిగా భక్తితో అంకితం చేయడం. గోపికల కళ్లలో కన్నీళ్లు నింపాయి. వారి అసూయ కరిగిపోయింది. ఆ రోజు బృందావనం సంతోషంతో నిండిపోయింది. గోపికలు అందరూ కలిసి నృత్యం చేశారు. ఇక అసూయ లేదు, ప్రేమే మిగిలింది. రాధ చిరునవ్వుతో చూసింది. కృష్ణుడు తన వేణువును అందరికోసం వాయించాడు.